హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Wonders. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కమ్మగా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ కాకరకాయకి స్టఫ్ చేసి ఉల్లికారాన్ని దీనికి స్పెషల్గా టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో నేను చెప్పినట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిస్ చేయకుండా అన్నీ వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీని అస్సలు చేదు లేకుండా తయారు చేసుకుందామండి. దానికోసం హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకొని ఫ్రెష్గా ఉండాలన్నమాట కాకరకాయ. చూసారా, పైనుంచి కాస్త ఈ రఫ్ పార్ట్ అంతా కూడా చక్కగా గ్రేట్ చేసుకోండి. పైనుంచి చిన్న ముక్క, కింద నుంచి చిన్న ముక్క తీసేసి అన్ని కాకరకాయలు ఇలా శుభ్రంగా నీట్గా గ్రేట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని చక్రాల్లా కట్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, కాస్త నేను చూపించే విధంగా ఇలా చక్రాల రౌండ్ చక్రాల్లాగా కట్ చేసుకోండి. మొత్తం కాకరకాయలన్నీ కూడా నీట్గా ఒకే షేప్లో కట్ చేయండి, నీట్గా మనకి వేగుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా కట్ చేయండి. ఇప్పుడు ఈ కాకరకాయ లోపల విత్తనాలు ఉంటాయన్నమాట. ఈ విత్తనాలన్నీ కూడా మనం సపరేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, నేను చూపించే విధంగా ఇలా లోపల నుంచి కట్ చేస్తే మనకి ఈ లోపల ఉన్న విత్తనాలన్నీ కూడా మనకి సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా సపరేట్ చేసుకొని ఈ విత్తనాలు మనం తర్వాత యూజ్ చేస్తామన్నమాట. ఒకవేళ మీకు పండిపోయిన విత్తనాలు కనుక ఉంటే అవి సపరేట్గా తీసేసేయండి, కర్రీలోకి అంత బాగోవు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా రింగ్స్ లాగా మొత్తం కాకరకాయ అంతా కట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లో నుంచి మనం పిక్కలు సపరేట్ చేసాం కదండి, ఈ పిక్కలన్నీ కూడా ఫైన్ చాప్డ్ చేసుకోవాలన్నమాట. మనం బాగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి మనం యూస్ చేస్తామన్నమాట కర్రీలోకి. మెయిన్గా మనకి ఈ విత్తనాలు కూడా సూపర్ టేస్టీగా ఉంటాయన్నమాట. చూసారా, నేను ఫైన్ చాప్డ్ చేస్తాను కదా, ఇలా చాప్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఒక కడాయి తీసుకోండి. కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్లు శనగపప్పుని తీసుకొని బాగా దోరగా వేయించండి. కొంచెం శనగపప్పు వేగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు మనం మినపప్పు వేసుకుంటున్నామండి. చక్కగా మినపప్పు కూడా దోరగా వేగాలన్నమాట. ఈ పప్పులన్నీ కూడా మాడకూడదనమాట, మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుందండి. ఈ పప్పులు చక్కగా దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవి చక్కగా మనకి దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఉసిరికాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వేసుకోవాలండి. చూసారు కదా, చింతపండు చక్కగా పిక్క లేకుండా వేసుకోండి. ఈ చింతపండుని కూడా చక్కగా వేయించాలన్నమాట పప్పులతో పాటు. ఇప్పుడు ఈ పప్పులు చింతపండు కూడా మిక్సీ జార్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూసారా, మిక్సీ జార్లో వేసుకున్నాక అదే కడాయిలోని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా మనం చక్రాల్లా కట్ చేసుకున్న కాకరకాయని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నీట్గా ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. నెక్స్ట్ మనం దీనిలోకి స్టఫ్ చేస్తాం కాబట్టి తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఈ నూనెలో మనం చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా 2-3 బ్యాచెస్ కింద నీట్గా షాలు ఫ్రై అవ్వాలన్నమాట. చాలా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసి నీట్గా ఈ కాకరకాయ ముక్కలన్నీ కూడా మనకి వేయించుకోవాలి. కాస్త నూనె ఎక్కువే పడుతుందండి. కాకపోతే మనం డీప్ ఫ్రై చేయట్లేదు కదండి, దానికోసం మరి నూనె కూడా వేసుకొని బాగా వేయించుకోండి. మిగతా నూనెలో మనం కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. చూసారా, ఇలా వేగిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇలా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారా ఎంత బాగా వేగిందో. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి స్టఫ్ చేసుకుందాం. ముందుగా మనం మిక్సీ జార్లో తీసుకున్న పప్పులన్నీ కూడా నీట్గా ఫైన్ పౌడర్లా చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదండి, నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా మెత్తగా పౌడర్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకొని దీంట్లోకి కాస్త 4-5 వెల్లుల్లి రొబ్బలు వేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడగా మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని నీట్గా ఇది కొంచెం ఒక పావు చెంచా పసుపు కూడా వేసేసి మెత్తటి పేస్ట్ అయితే మనం దీన్ని తీసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారా, నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి స్టఫ్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ఉల్లికారాన్ని తక్కువైనట్లయితే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కాస్త కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కర్రీలోకి మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టఫ్ చేసుకున్న కాకరకాయలన్నీ పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ కడాయిలోనే అదే ఆయిల్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న విత్తనాలన్నీ కూడా చక్కగా మనం వేయించుకోవాలి. ఇది చక్కగా రోస్ట్ అయ్యేలా వేయించుకోవాలన్నమాట. ఈ విత్తనాలన్నీ చక్కగా మనకి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఈ విత్తనాలు అనేవి బాగా వేగాలన్నమాట. ఈ విత్తనాలు వేగే దాంట్లోనే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్ కుదురుతుందన్నమాట. చూసారా, ఇలా వేగిన తర్వాత ముందుగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయని చక్కగా ఇలా వేసేసేయండి. ఒక 10 నిమిషాల పాటైనా సరే ఈ ఆయిల్లోని మనకి మళ్ళీ స్టఫ్ చేసుకున్న కాకరకాయని ఒక 10 నిమిషాల పాటైనా వేయించుకోవాలన్నమాట. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. ఏది కూడా మాడిపోకుండా చక్కగా వేయించేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నీట్గా ఇలా వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకుని కాస్త పైనుంచి అలా వేసుకొని అందులో చిన్నది కాస్త బెల్లాన్ని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం బెల్లం ఎందుకు వేసామంటే టేస్ట్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట.
ఇలా చివరిలో బెల్లం వేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా చక్కగా నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ అయిన కాకరకాయ ఉల్లికారాన్ని మనము ఈ స్టైల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కాకరకాయ అంటే మూతి ముడుచుకున్న వాళ్ళు కూడా ఇది కాకరకాయ అనేసి అడగరండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనిలోకి సాంబారు అలాగే రసం కూడా మంచి కాంబినేషన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.